అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం బంపర్ ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి అమలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం బంపర్ న్యూస్ ప్రకటన రెండు వేల ఇరవై ఐదు జనవరిలో నుంచే అమలు. సో ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ శాఖ ఉద్యోగులు, పెన్షనర్లకు తెలంగాణ ప్రభుత్వం మరో తీపి కబురునైతే అందించింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు రెండు శాతం డిఏ పెంపును అధికారికంగా ప్రకటించారు. అయితే ఈ డిఏ పెంపు రెండు శాతం అనేది రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచే అమల్లోకి అయితే రాబోతుంది. దీనివల్ల మొత్తంగా డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల పదిహేడు మంది ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు లబ్ధి అయితే పొందబోతున్నారు. సో ఈ నిర్ణయంతో విద్యుత్ ఉద్యోగుల్లో ఆనందం అయితే నెలకొంది. దీన్ని తమ శ్రమకు గుర్తింపుగా మరియు ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రోత్సాహంగా భావిస్తున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి మాట్లాడుతూ తెలంగాణ విద్యుత్ రంగం దేశానికి దిశానిర్దేశకంగా మారాలని తెలిపారు. ఇక ఉద్యోగులు ప్రజల కోసం మరింత నిర్ ఉత్సాహంగా పనిచేయాలని ఆకాంక్షించారు. ఇందులో భాగంగా ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని మరోసారి ప్రభుత్వం స్పష్టం చేసింది. శుక్రవారం జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో భట్టి విక్రమార్క గారు పద్దెనిమిది మందికి కారుణ్య నియామక పత్రాలు అందించారండి. ఇక వీరిలో ఏడు మంది రెగ్యులర్ పోస్టుల్లో, పదకొండు మంది ఆర్టిజన్ ఉద్యోగుల్లో నియమితులయ్యారు. ఇటీవలే ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ అంబులెన్స్ ప్రారంభోత్సవంలో విద్యుత్ శాఖకు సంబంధించిన సమస్యలను త్వరగా పరిష్కరించడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని భట్టి విక్రమార్క తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా పాల్గొన్నారు. ఉద్యోగుల సంక్షేమానికి ఈ చర్యలు పెద్ద బలాన్ని అయితే అందించనున్నాయి.